కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ అసలైన పేర్లు ఇవి కావు. విరూపాక్షేశ్వరి, వాసవ శ్రేష్ఠి అనే పేర్లు యథార్థమైన పేర్లు. ఉదాహరణకి మీ అబ్బాయికి రాముడు అనే పేరు పెడితే సీత అనే భార్య రాదు కదా. మీ అమ్మాయికి రుక్మిణి అనే పేరు పెడితే కృష్ణుడు అనే అల్లుడు రాడు కదా. కుసుమ శ్రేష్ఠి అని అతనికి కుసుమాంబ అనే అలాంటి పేరు కలిగిన భార్య ఎలా వస్తుంది చెప్పండి? అందుకే వీళ్ళకి వివాహ సమయం వరకు కూడా వాసవ శ్రేష్ఠి, విరూపాక్షేశ్వరి అనే పేర్లు ఉండేవి. పెళ్ళైన 12 ఏళ్ల పాటు వీళ్ళకి సంతానం లేదు. మహాత్ముల పాదాలపైన సాష్టాంగ ప్రణామం చేసి, మహాత్ములారా, మాకు సంతానం కలిగే పూజ ఏదైనా చెప్పండి అన్నారు. వెంటనే వాళ్ళు అన్నారు, తులసి మల్లిక చంపకాది సుమ జాతుల్నాటి పోషించి, తులసి మల్లిక చంపక పున్నాగ మొదలైన పుష్పాలతో పత్రితో అన్ని దేవుళ్ళకి పూజ చేయండి, మీకు సత్సంతానం అనుకున్న కోరిక తీరుతుంది అన్నారు. చూడండి అమ్మా, పుణ్యం కోసం పుష్పార్చన, తాపత్రయాలు తీరడానికి పత్రార్చన. పత్రార్చన కోరికలు తీరుతాయండి. అందుకే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క పుష్పం ఇష్టం అన్నాడు. లలితామాత మందార కుసుమప్రియ. మరి అలాగనే పారిజాత పుష్పం శ్రీకృష్ణుడికి ఇష్టం. ఇంకా బంతి పువ్వు నరసింహస్వామికి ఇష్టం. గులాబీ పువ్వు సరస్వతీదేవికి ఇష్టం. కమల పుష్పం మరి చెప్పండి, లక్ష్మీదేవికి ఇష్టం. ఇలాగిన ఆ ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క స్వామివారికి ఇష్టం. మరి పత్రి విషయానికి వస్తే తులసి పత్రి, బిల్వపత్రి, చెప్పండి, గరిక పత్రి, అర్కపత్రి అంటే జిల్లేడు. ఈరోజు ఏ వారం? సూర్యునికి ఇష్టం. ఇలాగన తమలపత్రి, తమలపాకు. అలా ఒక్కొక్క పత్రి ఒక్కొక్క దేవునికి ఇష్టం. అలాగా ఆయా పత్రితో ఆ పత్రి తాపత్రి కోరికలండి. ఒక కోరిక తీరితే మూడు కోరికలు పుడతాయండి. మూడు తీరితే ఆరు, తొమ్మిది పుడతాయండి. ఐదు తీరితే ఇంకా పుడతాయండి. ఈ తాపత్రయాలు తీరాలంటే పత్రార్చన చేయాలని దీంట్లో ఉన్న కారణం. కాబట్టి ఆ పత్రితో పుష్పాలతో రోజు అర్చన చేశారు. పెనుకొండ పక్కన తోటపల్లి, పూలపల్లి, వనంపల్లి అని మూడు గ్రామాల్లో 22 ఎకరాల పుష్ప తోటను పెంచి రోజు అర్చన చేశారు. ఆ అర్చన చేసిన అనంతరం పత్రి పూలు అర్చన అయినాక మాలలుగా కట్టేవారు. ఒక పూలు మాత్రమే మాల కడితే పూలమాల అంటారు. పత్రి మాత్రమే మాల కడితే దళమాల అంటారు. పూలు పత్రి కలిపి కట్టే మాలలను కుసుమాలలు అంటారు. ఆ కుసుమాలను రోజు భవనానికి అలంకారం చేసేవారు. ఎన్ని సంవత్సరాలు? పెళ్ళైన 12 సంవత్సరాలు సుమారుగా. ఎవరైనా గ్రామానికి ఇతర ప్రజలు వచ్చి ఏమండో చక్రవర్తి గారి గృహం ఎక్కడంటే అది ఈ పలానా బజార్లో అలా ముందుకు వెళితే లెఫ్ట్కి తిరిగి రైట్కి తిరిగితే అక్కడ ఏడంతస్తుల భవనం ఉంటుంది, కుసుమాలతో అలంకారం చేసే భవనం, అదే కుసుమ శ్రేష్ఠి గారి గృహం, అదే కుసుమాంబ గారి గృహం అని పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి వాసవ శ్రేష్ఠి విరూపాక్షేశ్వరి పేర్లు వెనక్కి వెళ్ళిపోయి ఏ పేర్లు వచ్చినాయి? కుసుమాంబ, కుసుమ శ్రేష్ఠి అనే పేర్లు ఈ మధ్యలో వచ్చినాయి. ఈ ప్రకారంగా అమ్మాయికి ఏం పేరు పెట్టారు?